హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. Srirangam ఈ పేరు వినని వాళ్ళు ఉండరు. ఈ శ్రీరంగం అనే ఊర్లో ఉన్న ఆలయం భూలోక వైకుంఠంగా పిలువబడుతుంది, కలియుగ వైకుంఠంగా పిలువబడుతుంది. అలాంటి ఈ శ్రీరంగం గురించి నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను, అదేవిధంగా చూపించబోతున్నాను. ఎక్కువగా దేవాలయాలు ఉండే రాష్ట్రం ఏదైనా ఉంది అంటే భారతదేశంలో తమిళనాడు. ఈ శ్రీరంగం అనేది తమిళనాడులోని తిరుచిరాపల్లికి దగ్గరలో ఉంది. ఇది ఒక వైష్ణవ క్షేత్రం. నూట ఎనిమిది దివ్యాంశ దివ్య దేశాలలో ఒకటిగా ఈ శ్రీరంగం అనేది పిలువబడుతుంది. తమిళనాడులో ఉన్నన్ని దేవాలయాలు ఏ రాష్ట్రంలోనే ఉండవు. ఇక్కడ తమిళనాడులో చాలా పురాతనమైన ఆలయాలు ఉంటాయి. ద్రవిడ, ఆర్య, చోళుల, హోయసలులు, ఇంకా అనేక రాజవంశాల శిల్పకళా నైపుణ్యం, అదేవిధంగా కుడ్య చిత్రాలు మనం ప్రతి ఆలయంలోనూ చూస్తూ ఉంటాం. ఈ ఆలయం గురించి చెప్పాలంటే, ఈ ఆలయం గురించి విజువల్స్ చూడాలన్నా ఒక రకమైన భక్తి పారవస్యంలో మనం మునిగి తేలుతాం. అంతటి గొప్ప చరిత్ర గల ఈ శ్రీరంగం అత్యద్భుతమైన గోపురాలు, విశాలమైన ప్రాంగణాలు, ప్రాకారాలు, మండపాలు, అదేవిధంగా వేయి స్తంభాలు ఈ ఆలయంలో ఉంటాయి. ఈ ఆలయంలో అనేక ఆలయాలు కూడా ఉంటాయి. ఈ ఆలయం యూరోపియన్ రాజుల దండయాత్రకు గురైంది. ఎన్నోసార్లు రాజులు, యూరోపియన్ రాజులు ఈ ఆలయానికి దండెత్తి రావడం జరిగింది. ఈ ఆలయాన్ని కాపాడుకోవడం క్రమంలో అనేక మంది ప్రాణత్యాగం చేసిన చరిత్ర కూడా ఈ ఆలయానికే ఉంది. ఒక ఆర్కియాలజీ పరంగా కానీ, భక్తి పరంగా కానీ, వేరే విధమైన చరి చారిత్రక పరంగా కానీ, ఏ విధంగా చూసినా ఒక అత్యద్భుతమైన దేవాలయం ఈ శ్రీరంగం. ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం ఈ శ్రీరంగం. ఈ ఆలయంలో రంగనాథ స్వామి అదేవిధంగా రంగనాయకి కొలువై ఉన్నారు. వీళ్ళే కాకుండా అనేక మంది దేవతా మూర్తుల విగ్రహాలు, గుడులు ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నాయి. ఈ ఆలయంలో ఈ ఆలయం నూట యాభై ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. అసలు ప్రపంచంలో ఏ దేవాలయానికి కూడా ఇంత విస్తీర్ణత అనేది లేదు. ఈ ఆలయం ప్రాచీన తమిళ నిర్మాణ శైలిలో ఉంటుంది. కావేరీ నదికి దగ్గరలో ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయం యొక్క గోపురాలు ఎన్నో తెలుసా? ఇరవై ఒక్క గోపురాలు. అన్ని గోపురాలు కూడా అనేకమైన రంగులతో చాలా అందంగా అలంకరించబడి ఉంటాయి. కానీ ప్రధాన గోపురం మాత్రం తెల్ల రంగులో మాత్రమే ఉంటుంది. ఈ ప్రధాన గోపురం ఎత్తు రెండు వందల ముప్పై ఏడు అడుగులు, పదమూడు అంతస్తులు ఉంటాయి. ప్రపంచంలో ఉన్న ఎత్తైన గోపురం ఇదే. యునెస్కో వాళ్ళు ఈ ఆలయాన్ని ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించడం జరిగింది. మీరు చూస్తున్నది ఈ ఆలయం యొక్క ప్రాంగణమే. వేయి స్తంభాలు, అనేక రకమైన రాతి మండపాలు. ఈ ఆలయంలో ఇరవై ఒక్క గోపురాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. అదేవిధంగా ఎనభై ఒకటి మందిరాలు ఉంటాయి, ఇరవై ఒకటి టవర్లు ఉంటాయి, ముప్పై తొమ్మిది మండపాలు ఉంటాయి, అనేక నీటి ట్యాంకులు ఉంటాయి. మరి ఈ ఆలయము చాలా గొప్పదే కదా. ఈ ఆలయంలో ఈ ఆలయానికి సంబంధించి చాలా విశేషాలు ఉంటాయి. అనేక మంది బలిదానం ఈ ఆలయాన్ని, అనేక మంది ఈ ఆలయాన్ని కాపాడుకోవడంలో ప్రాణత్యాగం చేశారు. ఇంకొక రకమైన విశేషం కూడా, చాలా ముఖ్యమైన విశేషము ఈ ఆలయం సొంతం. అదేంటంటే వెయ్యి ఏళ్ల నుండి సజీవంగా ఉన్న రామానుజాచార్యులు గారి శరీరం ఇక్కడే ఉంది. ఈ విషయం చాలామందికి తెలీదు, కానీ ఇది నిజం.
ఈ ఆలయంలో చాలా చాలా చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. మీరు చూస్తున్నది అదే విధమైన ఆలయాలు, గోపురాలు. ప్రతి ఆలయానికి గోపురం. ఇక్కడ రామానుజాచార్యులు గారి శరీరం యోగ ముద్రలో ఉన్న విగ్రహంలా అనిపిస్తూ ఉంటుంది. కానీ భక్తులు విగ్రహం అనుకుంటారు, కానీ అది విగ్రహంలా అనిపిస్తున్న ఆయన శరీరం. కానీ ఇది కొద్దిమందికి మాత్రమే తెలుస్తుంది. ఈ ఆలయాల్లో ఏడు ప్రాకారాలు ఉంటాయనుకున్నాం కదా, ఆయన శరీరం నాలుగో ప్రాకారంలో ఉంటుంది. ఆయన ఇక్కడే శరీరాన్ని వదిలి మోక్షాన్ని పొందారని చెప్తారు. ప్రతి సంవత్సరం రామానుజాచార్యుల వారికి రెండుసార్లు ఉత్సవాన్ని చేస్తారు. ఆ ఉత్సవ సమయంలో ఏం చేస్తారో తెలుసా? కర్పూరం, కుంకుమ పువ్వుని రెండింటినీ కలిపి ముద్దగా చేసి ఈ రామానుజాచార్యులు గారి శరీరానికి పూస్తారు. మీరు చూస్తున్నది ఇదే విగ్రహం, రామానుజాచార్యుల వారి విగ్రహం. ఇలా పూయడం వల్ల ఈ విగ్రహం ఎరుపు రంగులో మెరుస్తూ విగ్రహంలా అనిపిస్తుంది. చూసే వాళ్ళకి ఈ విగ్రహంలా కనిపిస్తూ ఉంటుంది, కానీ ఇది విగ్రహం కాదు. హారతి ఇచ్చే సమయంలో ఆయన కళ్ళను, గోర్లను కూడా మనం స్పష్టంగా చూడవచ్చు. ఎందుకంటే కళ్ళ దగ్గర కానీ గోళ్ళ దగ్గర కానీ ఈ ముద్దని, ఈ కర్పూరం కుంకుమ పువ్వులతో నూరిన ముద్దని అద్దకపోవడం వల్ల అవి మెరుస్తూ ఉంటాయి. ఈయన ఇక్కడ శరీరం వదలడానికి ఒక కథ కూడా ఉంది. అదేంటంటే, చిదంబరాన్ని పరిపాలించిన క్రిమికంఠుడు అనే రాజు పరమశివభక్తుడు. తన రాజ్యంలోని అందరూ శివుణ్ణి పూజించాలని ఆజ్ఞాపించేవారు. కొంతమందికి ఇష్టం లేకపోయినా తప్పనిసరిగా పూజించేవారు. ఈ క్రిమికంఠుడు అనేక వైష్ణవాలయాల్ని ధ్వంసం చేయడం జరిగింది. అదే కాకుండా రామానుజాచార్యుల ఆశ్రమానికి కబురు పంపి రామానుజాచార్యుల వారిని తీసుకురమ్మని ఆదేశిస్తారు.
ఆశ్రమ వాసులు ఈ రామానుజాచార్యుల వారిని పన్నెండు సంవత్సరాల పాటు ఎవ్వరికీ తెలియని ప్రదేశంలో ఈయనను ఉంచుతారు. తర్వాత క్రిమికంఠుడు అనారోగ్యంతో చనిపోవడం జరుగుతుంది. తర్వాత రామానుజాచార్యుల వారు శ్రీరంగంలోని ఈ ఆలయానికి వచ్చి ఇక్కడే దేహాన్ని వదిలిపెట్టడం జరుగుతుంది. ఇదంతా రామానుజాచార్యుల వారికి సంబంధించినంత వరకు ఈ కథ ప్రచారంలో ఉంది. ఇప్పుడు నేను ఈయనకి సంబంధించిన ఇది కథ చెప్పడం జరిగింది కదా, ఈ కథకు సంబంధించిన ఈ సన్నివేశాలన్నీ కూడా మనము కొద్ది సంవత్సరాల క్రితం కమల్ హాసన్ గారు నటించిన దశావతారం సినిమాలో చూపించడం జరుగుతుంది. ఈ దశావతారం సినిమా అందరూ చూసే ఉంటారు. ఇక్కడ ఇందులో చాలా ఫెమిలియర్ సాంగ్ కూడా ఈ మూవీలో ఉంటుంది. గ్రాఫిక్స్ కూడా ఈ సినిమాలో గ్రాఫిక్స్ కూడా చాలా అత్యద్భుతంగా ఉంటాయి. ఇందులో కమల్
హాసన్ కూడా చాలా బాగా నటించడం జరుగుతుంది.
ఆయన నటన కూడా చాలా బాగుంటుంది. ఈ రామానుజాచార్యులు వారికి సంబంధించిన ఈ కథ వృత్తాంతాన్ని, అప్పుడు జరిగిన పరిస్థితుల్ని ఈ ఈ మూవీలో మనకు కళ్ళకు కట్టినట్లుగా చూపించడం జరుగుతుంది. సో ఈ శ్రీరంగం ఆలయానికి చూ చరిత్ర చూసినట్టయితే ఈ రామానుజుల వారి చరిత్ర కూడా ఈ ఆలయానికి సంబంధించిందే. ఎందుకంటే ఈయన ఇక్కడే ఆయన శరీరాన్ని వదిలి మోక్షాన్ని పొందటం జరుగుతుంది. అటువంటి గొప్ప చారిత్రక నేపథ్యం ఉన్న ఈ శ్రీరంగం ఆలయాన్ని దర్శించుకోవడం మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతం. ఇటువంటి ఆలయం నభూతో న భవిష్యత్ ప్రపంచంలో ఎక్కడా లేని, ఏ హిందూ దేవాలయానికి లేని గొప్ప చరిత్ర ఈ ఆలయానికి ఉంది. ఇంతటి చరిత్ర తనలో దాచుకు.